Welcome to YM6 News. నేను రేవతి. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా జరిగాయి. 119వ డివిజన్లోని వివిధ కాలనీ, బస్తీ అసోసియేషన్లలో ఏర్పాటు చేసిన జెండా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హాజరై జాతీయ జెండాను ఎగురవేసి, జాతీయ గీతాలాపన చేసి, స్వీట్లు పంచిపెట్టి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడు అని, అన్ని దేశాల రాజ్యాంగాల కంటే భారత రాజ్యాంగం దృఢంగా ఉండాలని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని ప్రపంచ దేశాలు చూసే విధంగా మన భారత రాజ్యాంగాన్ని రాసిన గొప్ప మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కర్రె జంగయ్య, మేకల హరినాథ్, బురి యాదగిరి, మటి శ్రీనివాస్, చందు యాదవ్, పోచయ్య, బాలరాజు, బీఆర్ఎస్ పార్టీ మహిళలు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నా, నరేంద్ర అన్న. అరే, నువ్వు అటు ఇటు రాకొచ్చినా?
అందరూ ఉన్నారు, మాకు అందరి పేర్లు నాకు గుర్తులేవు. అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ముద్దం నరసింహరావు గారు మాట్లాడిన తర్వాత ఒక చిన్న ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, ఒక ఇద్దరు ప్రైజ్లు ఇచ్చే పని ఉంది. అది ముద్దం గారి ద్వారా మీకు ప్రైజులు ఇప్పిస్తాము. నా ముందుగా ముద్దం గారు 2 నిమిషాలు ఉంటారు, అన్ని కాలనీలకు వెళ్ళాలి. మనం ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పొద్దు నుంచి మనమే డిలే చేసాం. పొద్దున మీటింగ్కి వస్తే మీటింగ్ అయిపోయిందంటే భోజనాలు తినకుండా వెళ్ళిపోతారు. అందుకని భోజనాల టైం వరకు మీటింగ్ కూర్చోబెట్టడం జరగాలి. అందుకని మధ్యలో ఈ గ్యాప్ కూడా ఓ తంబోలా గేమ్ ఆర్గనైజ్ చేసి ఆ తంబోలా ద్వారా కూడా మిమ్మల్ని అందరినీ ఎంజాయ్ చేసి పెట్టాం. అందుకని ఫ్లాగ్ హోస్టింగ్ ఎప్పుడైనా సరే బిఫోర్ 12 ఓ క్లాక్ జరగాలి. బిఫోర్ రాష్ట్రపతి గారు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి ముందు ఎవరు ఫ్లాగ్ హోస్టింగ్ చేయకూడదు, బేసిక్ రూల్ అది. కానీ మన కాలనీలో
కాలనీ అందరికీ నమస్కారాలు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ సార్కి చెప్పాను నేను, సార్ వీలు కాదు సార్ అని అంటే లేదు లేదు, తప్పకుండా లాస్ట్ వరకు రావాల్సి వచ్చింది మా కాలనీకి అని చెప్పడం జరిగింది. అందుకే రావడం జరిగింది. అలాగే మేము సమతానగర్లో అన్ని కూడా హామీ చేయడం జరిగింది. ఒకటి సార్ వాళ్ళు ఒకటి స్టేడియం అడిగారు చిన్నది, దాన్ని కూడా తొందరగా మేము తప్పకుండా అందుబాటులో తీసుకొచ్చి మీ అందరూ కూడా మా ఎమ్మెల్యే గారు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకొని, ఎందుకంటే నిన్ననే మన ఎమ్మెల్యే గారు మీరంతా కూడా భారీ మెజారిటీ గెలిపించినందుకు మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఎప్పుడైనా కానీ మా ఎమ్మెల్యే ఉన్నారు, మేము కూడా మీ ఎమ్మెల్యే ఉన్నాము. తప్పకుండా ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మరొకసారి అధికారులతో కూర్చొని కాలనీ వాసులు చేసి తప్పకుండా అన్ని పూర్తి సందర్భంగా మనం చేస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
75వ గణతంత్రం జరుపుకున్నందుకు పొద్దున నుంచి 8 o'clock నుంచి అన్ని కాలనీలు, అన్ని బస్సులు, అన్ని కుల సంఘాల దగ్గర జెండా కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా లాస్ట్ సమతానగర్, ఎందుకంటే ఏ 15 ఆగస్టు కానీ 26 జనవరి కానీ చాలా పెద్ద ఎత్తున కుటుంబ సభ్యుల లెక్క మహిళలు, పిల్లలు, ఫ్యామిలీతో అందరితో బాగా పెద్దగా చేసుకుంటారు కాబట్టి ఇక్కడ లాస్ట్ రోజు ఇక్కడ కూడా చేసుకొని, ఎందుకంటే మన రాసిన రాజ్యాంగం ప్రకారంగా మన జరుగుతున్న దానికి ఇంకా కొద్దిగా అవేర్నెస్ రావాలి, ఇంకా బాగా డెవలప్ చేసేది ఉంది, ఇంకా చాలా పనులు ఉన్నాయి. కాబట్టి మా సమతానగర్ వాసులకు ఒకటే మాట ఇచ్చేది, వాళ్ళకు ఏదున్నా, ఎందుకంటే మొదటి నుంచి కూడా వాళ్ళు బాగా హార్ట్ఫుల్గా పనిచేస్తారు, రాజకీయంగా అటు ఇటు కాకుండా ఒక వన్ సైడ్ ఉంటారు. సార్ వాళ్ళకు ఒక కమిటీ, అది ఒకటి స్టేడియం ఉంది, తర్వాత ఇంకా చిన్నవి ఉన్నాయి, ఇంక ఇద్దరు మూడు సార్లు రెండు మూడు రోడ్లు డ్రైనేజ్ అడిగారు, అవి కూడా అన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అది ఈ సభాముఖం మనం చేస్తున్నాం. మరొకసారి అందరికీ గణతంత్ర దిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.